నేను మీకు తండ్రినై ఉండి నేను విడువక నేను మీకు కృప చూపుతాను. సౌలుకు జరిగినట్లుగా ఎన్నటికీ నీ బిడ్డల విషయంలో జరగదు. ఆమేన్. ఈ మాట ధైర్యం. లోకంలో చాలామంది లోకంలో కలిసిపోతున్నారు, లోకంలో సమర్పణ పోగొట్టుకుంటున్నారు, ప్రతిష్టతను పోగొట్టుకుంటున్నారు, పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నారు, కృపను పోగొట్టుకుని లోకంలో కలిసిపోతా ఉన్నారు చాలామంది. వీళ్ళు క్రైస్తవులనే అనిపిస్తుంది, వీళ్ళు ప్రతిష్ఠించబడిన వారైనా సమర్పణ కలిగిన వారైనా అనిపిస్తుంది. వారి స్థితిగతులు, వారి జీవన విధానం వల్ల మారిపోతున్న ఈ కాలంలో మన ఎడల ఆయన కృప మాత్రం ఎన్నటికీ దూరం కానే కాదు. హల్లెలూయా. ఆయన మనల్ని విడిచిపెట్టకుండా ఆయన కృపను మనకు చూపునుగాక. ఎన్నటికీ ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఈ మాట మీ హృదయములో స్థిరపరచబడునుగాక. మీరు ఏ స్థితిగతుల మధ్యకి అడుగు పెట్టారో నా దేవుడు నిన్ను విడువడు. ఒకవేళ అనారోగ్యంతో వచ్చావా, నిన్ను ఆయన విడిచిపెట్టడు. నీ వ్యాధి నుండి నిన్ను విడిపించి నా ప్రభు నీకు స్వస్థతనిచ్చునుగాక. రేపేం చేయాలో తెలియక ఆర్థిక సమస్యల చేత కృంగిపోతూ నిరుత్సాహముతో వచ్చావా, ఆయన నిన్ను విడిచిపెట్టడు, నిన్ను ఊబు నుంచి బయటికి తెచ్చునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నిన్ను పిలిచిన వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఎన్నటికీ ఆయన నిన్ను విడువక నీ ఎడల తన కృపను చూపునుగాక.